హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఈరోజు నేనైతే మంథనిలో ఉన్న ఓంకారేశ్వర స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చాను. ఇది తమ్మ చెరువు కట్ట. ఈ ఓంకారేశ్వర టెంపుల్ సాయిబాబా టెంపుల్కి వెనకాల ఉంటుంది. ఇక్కడ శివరాత్రి రోజు శివుని కళ్యాణం జరిపిస్తారు. చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు కూడా చాలామంది వస్తుంటారు. ఇప్పుడు మనం వెళ్తుంది టెంపుల్ లోపలికి. ఇక్కడ కనిపిస్తుంది ముందైతే ధ్వజస్తంభం. ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ లింగ రూపంలో ఉన్న ఓంకారేశ్వరునికి కాలసర్పం వచ్చి కాపలా ఉంటుందని అర్చకులు చెప్తూ ఉంటారు. చుట్టూ ఇలా ఉంటుంది ప్లేస్. ఇక్కడ శివరాత్రి రోజు శివుని కళ్యాణం బాగా జరిపిస్తారు. చాలా మంది అయితే వస్తారు. ప్రతి సోమవారం కూడా వచ్చి పూజలు చేయించుకుంటారు. ఇలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మనం ఏదైనా కోరుకుంటే అది జరుగుతుందని భక్తుల నమ్మకం. ముందుగా నందీశ్వరుడు, వినాయకుడు, గాయత్రి అమ్మవారు, గాయత్రీదేవి. ఇక్కడ ప్రధాన అర్చకులు విశ్వనాథం గారు. వీరిది మంథని గ్రామం. ఓంకారేశ్వరుడు కనిపించేది. లోపల చూడండి, ఇలా ఉంటుంది. శివయ్య, అమ్మవారు, ఓంకారేశ్వరుడు. మేము అప్పుడప్పుడు ఈ టెంపుల్కి వెళ్తూ ఉంటాను. మంథనిలో పురాతనమైన దేవాలయాలు చాలా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి వచ్చి దర్శించుకోండి. అందరికీ మంచి జరగాలని ఆ ఓంకారేశ్వరుని కోరుకుంటున్నాను. ఇది హనుమాన్ దేవాలయం. ఇది సాయిబాబా టెంపుల్ దగ్గరలో ఉంటుంది. నవగ్రహాలు, రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తారు. ఇక్కడ నాగమ్మ తల్లి ఉంటుంది. నాగపంచమి రోజు పాలాభిషేకం చేస్తారు. లోపల ఇలా ఉంటుంది. కొన్ని పనులు జరుగుతుండడం వల్ల ప్రస్తుతం డోర్ వేశారు.
ఇది భిక్షేశ్వర స్వామి దేవాలయం. ఇది సాయిబాబా టెంపుల్కి కొంచెం దూరంలో ఉంటుంది. లోపల ఇక్కడ ప్రధాన అర్చకులు పల్లి సంజీవ్ గారు. ఈ కనిపిస్తున్న దేవుడు భిక్షేశ్వర స్వామి. ఇక్కడ కనిపిస్తున్నది భిక్షేశ్వర స్వామి, వినాయకుడు, నందీశ్వరుడు, శివలింగం రూపంలో కొలువై ఉన్నది భిక్షేశ్వర స్వామి. నేను మీకు ముందు వీడియోలో చెప్పాను, మంత్రపురి దగ్గరికి వెళ్ళినప్పుడు ఓంకారేశ్వరుడు, భిక్షేశ్వర స్వామి, సిద్ధేశ్వర స్వామి అని చెప్పాను కదా, అవే ఇవి అండి. పార్వతీ సమేత భిక్షేశ్వరుడు. ఆ భిక్షేశ్వర స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా వచ్చి మంథనిలో ఉన్న దేవాలయాలను సందర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ భిక్షేశ్వరాయ నమః. Thank you.